ఇవాళ మేమందరం ఇక్కడ ఈ పరిస్థితి ఇక్కడ కూర్చున్నామంటే ఇవాళ ఈ స్థాయికి రావటానికి నిర్మాతగా కానీ దర్శకుడిగా కానీ ప్రజలు కారణం. ప్రజలు మమ్మల్ని ఆదరించారు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది. అండ్ ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమన్ హ్యూమనిటేరియన్ యాంగిల్లో అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అంటే మా ఇంట్లో పనిచేసే వంటవాడి కాడి నుంచి నా కాడి నుంచి ఎంత చిన్న అమౌంట్ అయినా సరే అన్నీ కలిపి ఒక చాట పెట్టి ఛాంబర్ ద్వారా, ఛాంబర్ కానీ ఈ ఈ వేదిక ద్వారా కలెక్ట్ చేసి మ్యాక్సిమం మమ్మల్ని ఎంత వాళ్ళ చేసిన ప్రజలకి, మాకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం.
సో లాస్ట్ వీక్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న వరదల గురించి అందరికి తెలిసిందే. సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయూతగా, ప్రజలకి చేయూతగా ఉండటానికి అనౌన్స్ చేయడం జరిగింది. సో అలాగే మేమందరం కూడా ఛాంబర్ ద్వారా అండ్ ఇండి ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం. అలాగే ఛాంబర్లో ఇప్పుడు అంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్నా ఇవ్వటానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్లో ఛాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి ఈ ఛాంబర్ అకౌంట్ ద్వారా అందరి దగ్గర వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణలో జరుగుతున్న ఖమ్మం, మహబూబాబాద్ అండ్ విజయవాడ మేజర్గా జరుగుతున్న దానికి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి. ఎప్పుడు చేస్తూనే ఉంటుంది ఇండస్ట్రీ, కానీ ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ ఈరోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం.
Mentioned, as a film industry, we are always, మేము మనం ఎప్పుడూ ముందున్నాం to take whenever there is a calamity in in earlier state and both the states, the film industry has always been there. You మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలామంది ఇండిపెండెంట్గా they made their contributions to both the relief funds. ఇంకా future contributions also will come from the industry. Damu గారు చెప్పినట్టు chamber, council, federation, club and many other individuals will be contributing to this event, to this calamity. ఇప్పుడు we also want to make this aware, ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి రాష్ట్రంలో తెలుగు వాళ్ళు అందరినీ ఈ కెలామిటీకి కాంట్రిబ్యూట్ చేయమని we are requesting people.
Uh, for that, the details are given. Our plan is to do relief work. ఇప్పుడు how to clean houses, water filters, sanitation materials provide చేయాలన్నా, హోమ్ అండ్ కిచెన్ ఎసెన్షియల్స్ ఎలా ప్రొవైడ్ చేయాలా, and further how to do some rehabilitation, livelihood rehabilitation, vendor carts వాళ్ళకి, small business supports, livestock loss వాళ్ళకి, డిఫరెంట్ థింగ్స్ are there. చాలా ఉన్నాయి. Both the governments are doing a lot about it. We also want to make our own, మా do our part in this whole thing. Uh, from our family, uh, Venkatesh and Rana తరఫు నుంచి, we are contributing one crore of rupees towards these funds, which will be given to both the states. Uh, I just wanted to make that announcement here so that industry anta okate always, that whether we give it independently or through associations, we want to let people know that this industry cares for the people and that we will continue to do our best in whatever we in whatever way we can. ఇంతకుముందు we had done Hudhud, we built some apartments, we've given that. Similarly, we'll choose the right thing, do events or do direct contributions. These things will be done from the industry always. In both the states, uh, the government machinery and individuals అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు. Please give them the kind of support they need. అంటే చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ నేబర్స్ని హెల్ప్ చేయటం, సహాయం చేయటం, lot of good things are happening, lot of good stories are there. Please share that with everybody else so that in these times of need, it is our responsibility to help our co uh, citizen, co human being. అలా చాలా మంచి కథలు ఉన్నాయి. And we congratulate both the chief ministers for the really good work that they are doing and all their and their teams in providing as fast relief as possible. అంటే as fast as possible. If, if not in cash, we also want to do in kind. People have asked that they want to do in kind. Clothes ఇస్తామండి, లేకపోతే గ్రెయిన్స్ ఇస్తాం, లేకపోతే నోట్ బుక్స్ ఇస్తాం, పెన్లు ఇస్తాం, anything. Even for those we are creating some collection centers. ఇక్కడ హైదరాబాద్లోను మా డిస్ట్రిక్ట్ థియేటర్స్లో కూడా పె- పెట్టేసి, so that if people want to contribute, we'll take that and see అవి కూడా కరెక్ట్గా రీచ్ అయ్యేటట్టు చూస్తాం.
అంటే ఛాంబర్లో ఛాంబర్లో ఏమైనా పెడతారండి ఒక place?
Yeah, we'll have one collection center here, amma. Similarly, we plan to have some in the districts also. All branch offices, Vizag office ఉంది, తిరుపతి ఆఫీస్ ఉంది, విజయవాడ ఆఫీస్ ఉంది. ఇక్కడ మా మన థియేటర్స్ అన్ని రా- తెలంగాణలో, రాయలసీమలో we'll make them collection centers. ఆ కలెక్షన్ సెంటర్స్లో తీసుకొని the right bodies ద్వారా, there are lot of charitable bodies who have the bandwidth, ఇది చేయటానికి వాళ్ళకి బ్యాండ్ విత్ ఉంది, డిస్ట్రిబ్యూషన్ కేపబిలిటీ ఉంది. అవి కూడా we want to we'll we'll set that up.